మనందరికీ తెలిసిన anchor Bigg Boss fame Shivajyothi గురించి ఈ మధ్య ఒక పెద్ద వివాదం నడుస్తోంది. తిరుమల వెళ్లిన ఆమె చేసిన ఒక చిన్న సరదా పని ఇప్పుడు పెద్ద దుమారానికి దారితీసింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఆమెపై నిషేధం విధించింది. ఇంతకీ అసలు ఏం జరిగింది? ఆమె చేసిన తప్పేంటి? టీటీడీ తీసుకున్న నిర్ణయం సరైనదేనా? ఈ విషయాలన్నీ ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ఇటీవల యాంకర్ శివజ్యోతి తన కుటుంబంతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు. ఆమె పదివేల రూపాయల విలువైన శ్రీవాణి ట్రస్ట్ టికెట్ కొనుగోలు చేసి దర్శనం చేసుకున్నారు. అంతా బాగానే ఉంది. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. శ్రీవాణి టికెట్ తీసుకున్న భక్తులకు కూడా అక్కడ అన్నప్రసాదం అందిస్తున్నారు. అయితే దర్శనం తర్వాత అన్నప్రసాదం తీసుకుంటున్నప్పుడు శివజ్యోతి సరదాగా ఒక రీల్ చేశారు. అందులో ఆమె నవ్వుతూ, మేము కాస్ట్లీ అడుక్కు తినేవాళ్లం, జీవితంలో ఫస్ట్ టైం ఇలా తింటున్నాం అని వ్యాఖ్యానించారు. అంతే, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను.
భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఆ అన్నప్రసాదాన్ని అడుక్కోవడంతో పోల్చడం ఏంటని, ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే అని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. విషయం తీవ్రం అవడంతో శివజ్యోతి వెంటనే స్పందించి తాను సరదాగా అన్న మాటలను అపార్థం చేసుకున్నారని, ఎవరినైనా నొప్పించి ఉంటే క్షమించాలని కోరుతూ ఒక వీడియో విడుదల చేసింది.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను.
దీంతో వివాదం సద్దుమణిగింది అనుకుంటున్న సమయంలో టీటీడీ చైర్మన్ ఈ విషయంపై సీరియస్ గా స్పందించారు. టీటీడీ చరిత్రలో తొలిసారిగా శివజ్యోతి ఆధార్ కార్డు ఆధారంగా ఆమె తిరుమల దర్శనం చేసుకోకుండా నిషేధం విధించారు. ఇకపై ఆమె ఆధార్ కార్డుతో తిరుమలలో దర్శనం చేసుకోలేదు. ఒక భక్తురాలు తప్పు చేస్తే చట్టపరంగా కేసులు పెట్టడం లేదా ఇతర చర్యలు తీసుకోవడం వేరు, కానీ ఏకంగా దేవుడి దర్శనాన్ని నిషేధించడం ఎంతవరకు సమంజసం అనే కొత్త చర్చ మొదలైంది. అసలు ఒక ఆలయానికి భక్తులను నిషేధించే అధికారం ఉంటుందా? ఒకవేళ ఉంటే రేపు రాజకీయ కక్షలతో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ప్రమాదం లేదా? శివజ్యోతి సరదాగా చేసిన వ్యాఖ్యకు ఇంత పెద్ద శిక్ష అవసరమా? టీటీడీ తీసుకున్న ఈ నిర్ణయంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. ఈ విషయం మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక సెలబ్రిటీగా ఉన్నప్పుడు పబ్లిక్ లో ఎలా మెలగాలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. శివజ్యోతి వెటకారంగా మాట్లాడడం తప్పే కావచ్చు, కానీ క్షమాపణ చెప్పాక కూడా ఏకంగా దైవ దర్శనాన్ని దూరం చేయడం అనేది ఇప్పుడు కొత్త ప్రశ్నలకు దారితీస్తోంది. భగవంతుడి ముందు అందరూ సమానమే కదా. మరి ఈ నిషేధం ఎంతవరకు సబబు? దీనిపై మీ ఆలోచనలను పంచుకోండి.